రత్నవేలు గారు ఒక యాంగిల్ పెట్టినారంటే రామ్ చరణ్ గారు ఇంకో లెవెల్లో కనపడుతున్నారంట. ఈ మాట చెప్పింది నేను కాదనమాట. పెద్ది సినిమాలో వన్ ఆఫ్ the character చేస్తున్న Maime Madhu గారు, అంటే ఈయన్ని మనం బలగం సినిమాలో అయితే చూసాం ఆల్రెడీ. ఇంకా ప్రభాస్ గారి ఫౌజీ సినిమాలో కూడా ఈయనైతే ఒక క్యారెక్టర్ అయితే ప్లే చేస్తున్నారు. ఇంకా దర్శకుడు బుచ్చిబాబు గారు అలాగే ఏఆర్ రెహమాన్ గారి కాంబినేషన్ లో రామ్ చరణ్ గారి హీరోయిజం కావచ్చు, ఆ మాస్ అప్పీల్ కావచ్చు, నిజంగా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతుందంట. ఇంకా ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఫ్యూజులు ఎగిరిపోయేలాగా ఉందని ఆయన అయితే చెప్పాడనమాట. నిజంగా ఈ పెద్ది సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ అయితే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా సినిమా రావడానికి చాలా టైం అయితే ఉంది కాబట్టి అప్డేట్స్ కూడా కొద్దిగా స్లోగా అయితే వస్తున్నాయి. అయితే ఈ రోజు పెద్ది సినిమా టీం మైసూర్ అయితే వెళ్ళారనమాట. మైసూర్ చూడడానికి అయితే కాదు, ఒక సాంగ్ షూట్ అయితే అక్కడైతే చేయబోతున్నారు. అందుకే అందరూ కలిసి మైసూర్ అయితే వెళ్ళారు. ఇంకా ఈ పెద్ది సినిమా ఫస్ట్ సింగిల్ కోసం ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకొన్ని రోజులు అయితే వెయిట్ చేయకైతే తప్పదనమాట. ఎందుకంటే యాక్చువల్ గా వినాయక చవితికి సాంగ్ అయితే రిలీజ్ చేసే ప్లానింగ్ లో అయితే వీళ్ళైతే ఉన్నారు. కానీ టూ మెనీ సినిమా అప్డేట్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఈ మంత్ కావచ్చు, నెక్స్ట్ మంత్ లో కావచ్చు. కాబట్టి ఇంకొక అకేషన్ కి అయితే ఆ సాంగ్ అనౌన్స్మెంట్ అయితే పోస్ట్ పోన్ అయింది. కానీ ఫ్యాన్స్ అయితే ఎటువంటి డిసప్పాయింట్మెంట్ అయితే పడాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కసారి ఆ ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోవడం అయితే కన్ఫామ్ అనమాట. ఇదైతే రాసి పెట్టుకోండి. పెద్ది సినిమా రంగస్థలం సినిమా తర్వాత రామ్ చరణ్ గారి కెరియర్ లో one of the most memorable cinema లాగైతే మిగలబోతుంది. అది ఎమోషన్ పరంగా కావచ్చు, మన రామ్ చరణ్ గారి యాక్టింగ్ పరంగా కావచ్చు, ఇలా ప్రతి దాంట్లో సినిమా అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. కాబట్టి ఫ్యాన్స్ అయితే అప్డేట్స్ వచ్చేంత వరకు అయితే కొద్దిగా వెయిట్ చేయండి. సరే మరి క్లాస్లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.